అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. Restaurant స్టైల్లో ఉండే chicken, గుమగుమలాడే వాసనతో ఎంతో చాలా బాగుండే chicken మీ అందరి కోసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు నేను మట్టి పాత్ర పెట్టుకున్నాను అనమాట. నూనె వేసుకొని లవంగ, ఇలాచి, పట్టా, సాజీరా, మరాఠీ మొగ్గ, జాజికాయ ఇవన్నీ చిన్న చిన్న కొంచెం కొంచెం ఒక 2 చెంచాల కచ్చా పౌడర్ చేస్తే ఒక 2 చెంచాల ఎంత తీసుకొని అవి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నూనె కాగగానే ఆ పౌడర్ అది వేసేసేయాలన్నమాట. తర్వాత సన్నగా ఉల్లిపాయలు మంచిగా పావు కిలోని సన్నగా తరుక్కుని అవి వేసుకోవాలి. అవి మంచి రంగు వచ్చినాక అల్లం వెల్లుల్లి పసుపు వేసుకోవాలి. తర్వాత మనం కొంచెం ఉప్పు కలిపి పెట్టుకున్న చికెన్ని మంచిగా మనకు ఆ ఉప్పు కలిపి పెట్టుకుంటే chicken మంచి సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఆ chicken వేసుకోవాలి. తర్వాత మనం ఒక 4 టమాటాలు మిక్సీకి వేసేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ వేయాలి. ఒక కప్పు పెరుగు వేయాలి. పెరుగు పుల్లగా ఉంటే నిమ్మకాయ వేసుకోవాల్సిన అవసరం లేదు. పెరుగు మాత్రం చప్పగా ఉంటే ఒక అర నిమ్మకాయ రసం వేయాలి. తర్వాత తగినంత కారం వేయాలి. ఉప్పు సరి చూసుకోవాలి. ధనియా జీరా వేయించిన పౌడర్ అదొక స్పూన్ వేయాలి. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేయాలి. అయితే కొంచెం ఉడకడానికి కొంచెం వాటర్ ఆ మిక్సీలో మనం టమాటో వేసిన మిక్సీలో కొంచెం వాటర్స్ వేయాలి. తర్వాత కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేదా కసూరి మేతితోని ఈ chicken సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది.